అందరికీ నమస్కారం. రేపు సోమవారం ఏప్రిల్ ఫస్ట్ తులసి మొక్క మొదట్లో ఇది ఒకటి పెడితే ఆ నెలంతా మీకు డబ్బుకు లోటు ఉండదు. వద్దన్న డబ్బు వస్తూనే ఉంటుంది. తులసి మొక్క మొదట్లో ఇది పెట్టడం వల్ల మీ ఇంట్లో డబ్బు విపరీతంగా పొదుపు అవుతుంది. చాలామంది ఒకటవ తేదీ వస్తుందో అంటే చాలు టెన్షన్ పడిపోతూ ఉంటారు. ఒకటవ తేదీ వస్తే జీతం వస్తుందన్న ఆనందం కన్నా ఇంటి రెంట్, కరెంటు బిల్లులు వగేరా వగేరా కట్టుకోవాలనే ఆలోచనలే ఎక్కువగా ఉంటాయి. వచ్చిన జీవితంలో సగం జీతం ఇంటి ఖర్చుకే ఖర్చు అయిపోతుంది. పొదుపు చేయాలన్నా పొదుపు చేయలేకపోతారు. ఒకవేళ పొదుపు చేసిన పండుగ కోసమో పెళ్ళిళ్ళ కోసమో డబ్బు ఖర్చు అయిపోతూ ఉంటుంది. నెల ఆఖరు వచ్చేసరికి చేతిలో డబ్బు ఉండదు. కొంతమంది ఇతరుల దగ్గర రోజువారీగా నెలవారీగా డబ్బులు అప్పుగా తీసుకుంటూ ఉంటారు. వారికి డబ్బులు కట్టాలనే ఆలోచనతో పిల్లలకి కావలసినవి కొనలేకపోతూ ఉంటారు. ఇలా ఒకటవ తారీఖు వచ్చిందో లేదో అలా డబ్బు నీళ్ళలాగా ఖర్చు అయిపోతూ ఉంటుంది అని బాధపడిపోతూ ఉంటారు. అయితే నెలంతా మీ ఇంటిలో డబ్బు పొదుపు అవ్వాలి అంటే, జీతం పెరగాలి అంటే రేపు సోమవారం, అందులోనూ ఒకటవ తేదీ తులసి మొక్క మొదట్లో దీనిని పెట్టండి. ఏప్రిల్ ఒకటిన తులసి మొక్క మొదట్లో ఇది పెడితే ఈ నెలంతా కూడా మీకు డబ్బుకు లోటు లేకుండా జీవిస్తారు. హిందువు తులసి మొక్కను భక్తి శ్రద్ధలతో పూజిస్తాడు. ప్రతి హిందువు ఇంటిలో తులసి మొక్క ఉంటుంది. అదే ఇంటిలో ఉన్న సొంత ఇంట్లో ఉన్న తులసి మొక్కను పెంచుతారు, అలాగే పూజిస్తూ ఉంటారు. ప్రతిరోజు తులసి చెట్టుకి ఎవరైతే పూజలు చేస్తారో వారి ఇంటిలో లక్ష్మీనారాయణులు కొలువు తీరి ఉంటారు. అలాంటి తులసి మొక్క మొదట్లో రేపు ఒకటో తేదీన దీనిని పెడితే నెలంతా మీకు ఊహించనంత డబ్బు వచ్చి పడుతుంది. మరి తులసి మొక్క మొదట్లో ఏం పెట్టాలో ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి మా అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వచ్చేస్తే రేపు సోమవారం రోజు సోమవారం చాలామంది శివుడికి పూజ చేస్తుంటారు, అభిషేకాలు చేస్తుంటారు. అయితే సోమవారం శివుడితో పాటు శివుడి పుత్రి అయినటువంటి గణపతిని కూడా ఆరాధించాలని పండితులు చెప్తున్నారు. సోమవారం శివుని గణపతిని కలిపి పూజిస్తే మీకు సఫల సంపదలు చేకూరుతాయి, అంతా మంచి జరుగుతుంది, పనులలో కలిగే ఆటంకాలు కూడా తొలగిపోతాయి. కాబట్టి సోమవారం ప్రతి ఒక్కరు కూడా శివుడితో పాటు గణపతి కూడా పూజించుకోండి. ఇక తులసి కోట విషయానికి వచ్చేస్తే ఇప్పుడు సాక్షాత్తు శ్రీ లక్ష్మీనారాయణుడు కొలువు తీరి ఉన్నాడు. కాబట్టి తులసి మొక్క మొదటకు రేపు ఉదయం చక్కగా పూజలు చేయండి. రేపు ఏప్రిల్ నెలలో మొదటి రోజు ఏప్రిల్ నెల మీకు కలిసి రావాలి అంటే తులసి మొక్క మొదట్లో రహస్యంగా దాన్ని పెట్టండి.
ఇంకా బయట వారికి కనపడకూడదు. బయట వారికి కనపడకుండా పెట్టాలి. తులసి స్వయంగా శ్రీ మహాలక్ష్మి స్వరూపం. అందుకే శ్రీ మహావిష్ణువుకు తులసి అత్యంత ప్రీతికరమైనది. తులాభారంలో సత్యభామ సమర్పించిన సకల సంపదలకు లొంగక రుక్మిణి సంబంధించిన ఒక్క తులసి దళానికి భక్తుడైన వాడు శ్రీకృష్ణుడు. మన సనాతన ధర్మంలో తులసిని ఎన్నో రకాలుగా స్తుతించారు. తులసి లేని ఇల్లు కళావిహీనమని చెప్తున్నారు. నిద్ర నుంచి లేచిన వెంటనే వెంటనే తులసి చెట్టును తాకినచో ముల్లోకములను అన్ని సమస్త తీర్థములు ధరించిన పుణ్యఫలం లభించునని బ్రహ్మ పురాణం చెప్పింది. తులసి చెట్టు మనుషులను, ఇంటిని, వాతావరణాన్ని పవిత్రం చేస్తుంది, పుణ్యాన్ని ప్రసాదిస్తుంది, శారీరక మానసిక ఆరోగ్యాలను ఇస్తుంది. తులసి కోటను, చెట్టును నిత్యము భక్తి శ్రద్ధలతో పూజించాలి. నీళ్లు పోయాలి, ప్రదక్షిణలు కూడా చేయాలి, నమస్కరించుకోవాలి. దీని వలన అశుభాలన్నీ కూడా తొలగి శుభాలే కలుగుతాయి. సర్వ పాప ప్రక్షాళన జరుగుతుంది, మనో అభిష్టాలు నెరవేరుతాయి. అలాంటి తులసి చెట్టు మొదట్లో రేపు ఒకటో తేదీన రహస్యంగా దీనిని పెళ్లి చేస్తే ఆ నెలంతా డబ్బే డబ్బు. ఇంతకీ రేపు తులసి మొక్క మొదట్లో ఏం పెట్టాలి అంటే పసుపు ముద్ద. రేపు ఉదయం సూర్యోదయం కాకముందుకే నిద్ర లేచి శుచిగా స్నానం చేసి తులసి కోట శుభ్రం చేసి పూజ చేసుకోవాలి. పూజ అంతా అయిపోయిన తర్వాత ఒక ప్లేట్లో పసుపు వేయండి. రెండు స్పూన్ల పసుపు అనేది చాలా సరిపోతుంది. ఆ పసుపులో పచ్చి పాలు వేసి ముద్దలా కలిపండి. ఇప్పుడు ఒక రూపాయి బిళ్ళ తీసుకొని మీ చేతుల్లో పట్టుకొని మీ సంకల్పం ఆ రూపాయి ముద్దను పసుపు ముద్దలో కనబడకుండా పెట్టాలి. ఆ పసుపు ముద్దకు కుంకుమ బొట్లు పెట్టాలి. ఇప్పుడు తులసి కోటలో కొంచెం మట్టిని తీసి ఈ పసుపు ముద్దను మీ భర్త చేత కానీ లేదా మీ కొడుకు చేత కానీ తులసి కోట మొదట్లో పెట్టించండి. ఎందుకంటే వీరు సంపాదన వల్లనే కదా ఇల్లు గడుస్తుంది. భర్త పిల్లల సంపాదన బాగుంటేనే కదా ఇంటిలో ఆర్థిక సమస్యలు అనేటివి రాకుండా ఉంటాయి. ఆడవాళ్ళు తులసి కోటకు పూజ చేసి పసుపు ముద్దను చేసుకోమన్నాడు. భర్తతో లేదా కొడుకుతో తులసి కోటలో పని ఉందని కొంచెం మట్టి తీయించి పసుపు ముద్దను అందులో పెట్టించాలి. ఇలా చేస్తే నెల తిరిగేసరికి మీ భర్త లేదా మీ పిల్లల సంపాదన విపరీతంగా పెరిగిపోతుంది. పసుపుకున్న ప్రాధాన్యత చెప్పనవసరం లేదు. తులసి కోటలో పసుపు ముద్ద పెట్టడం వల్ల లక్ష్మీదేవి ప్రసన్నం చెందుతుంది. మగవాళ్ళు లేని వాళ్ళు లేదా అందుబాటులో లేని వాళ్ళు ఆడవాళ్ళే ఈ పరిహారాన్ని చేయవచ్చు. అయితే తులసి కోటలో పసుపు ముద్ద పెట్టినంత మాత్రాన మీ ఆర్థిక సమస్యలు తీరుతాయా అంటే ఖచ్చితంగా తీరుతాయి. అయితే మీరు దానికి ఒక చిన్న పని కూడా చేయండి. అది ఏమిటి అంటే తులసి మొక్క మొదట్లో మీ కొడుకు చేత లేదా మీ భర్త చేత కానీ పసుపు ముద్ద పెట్టించాక వారిని ప్రతిరోజు తులసి కోటకు నీటిని సమర్పించమని చెప్పండి.
ఈ నెలంతా క్రమం తప్పకుండా వాటిని నీటిని సమర్పించమని చెప్పండి. ఇలా చేస్తే ఖచ్చితంగా వారి యొక్క సంపాదన విపరీతంగా పెరిగిపోతుంది. మీ ఇంటిలో ఉన్న మగవారి చేత ప్రతిరోజు తులసి చెట్టుకు నీరు పోయిస్తే లక్ష్మీదేవి చాలా తొందరగా ప్రసన్నం చెందుతుంది. దీనితో పాటు భర్త మరియు పిల్లలు సంపాదించే సంపాదనలో కొంచెం అంటే వంద లేదా రెండు వందల రూపాయలు తీసి ఇష్టదైవం ముందు ఉంచండి. ప్రతి నెల ఇలా కొంచెం డబ్బును ఇష్టదైవానికి సమర్పించటం వల్ల మీ ఇంట్లో డబ్బు నిల్వ ఉంటుందని సం పండితులు చెప్తున్నారు. జీతం పడిన వెంటనే ఇలా కొంచెం డబ్బును పక్కకు పెట్టండి. అలా కాకుండా మీరు ఇంటిలో అవసరాల కోసం డబ్బునంతా ఖర్చు చేసి ఆ తర్వాత ఇష్టదైవానికి డబ్బు పెట్టాలని అనుకుంటున్నామంటే మా మీకే ఇష్టదైవానికి కొంత డబ్బును పక్కకు తీయాలి. ఆ తర్వాత మీ డబ్బుతో ఇంటికి కావాల్సిన వస్తువులు చేయండి. ఇలా చేస్తే కొంతకాలంలోనే మీరు ధనవంతులు అవుతారు. మీ ఇంటిలో డబ్బు నిలుస్తుంది. ఆర్థిక పరిస్థితులు మెరుగుపడుతుంది. మరి రేపటి ఒకటో తేదీన తులసి మొక్క మొదట్లో ఏం పెట్టాలో తెలుసుకున్నారు కదా. మరి ప్రతి ఒక్కరు కూడా రేపు ఒకటో తేదీ దీనిని తులసి కోట మధ్యలో ఈ నెల మొత్తం కంటి సమస్యలు కష్టాలు లేకుండా ఆనందంగా జీవించండి. తులసి కోట మొదట్లో డబ్బు పెడితే ఎలా వచ్చేస్తుందని చెప్పి చాలామంది అంటుంటారు. కానీ మీరు కష్టపడి మీ కష్టానికి తగ్గ ఫలితం రాని మీ దైవాన్ని అడిగితే ఖచ్చితంగా మీరు కష్టానికి తగ్గ ఫలితం అయితే దొరుకుతుంది. మన పరిహార శాస్త్రంలో అనేక రహస్యాలతో కూడినటువంటి ఆ పరిహారాన్ని మనం చేసుకుంటూ ఖచ్చితంగా పెద్దలు పండితులు కూడా చెప్తున్నారు. తులసి వనం ఉన్న గృహం పుణ్యతీర్థంతో సమానమని అనేక పురాణాలు శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. తులసి పూట స్త్రీలకు అత్యంత శుభప్రదం కాదు. ఉదయం సాయంత్రం తులసి కోట దగ్గర దీపారాధన చేయడం అత్యంత శుభకరం. తులసి చెట్టుకు వాసుకోడు ఎటువంటి దుష్ట శక్తులు పనిచేయవు. తులసి ఆకులు తులసి ఆకులను స్త్రీలు కొయ్యరాదు, పురుషుడే కొయ్యాలి. తులసి పూజ మాత్రం ఇరువురు చేయవచ్చు. పూజించే తులసి మొక్కల పూజ కోసం వాడుకోవచ్చు, తుంచరాదు. పూజకు తులసి దళాలు కావాలి అంటే వీడియో గ్యాప్లో ఏం చేసావు, తుంచుకోవాలి. కోట కట్టి తులసి తులసి నుంచి ఆధ్యాత్మిక పరంగా ఆరోగ్యపరంగా ఎంతో మంచిది. పేరు గడించడం వలన తులసి భూలోక కల్పవృక్షాన్ని దేవతా వృక్షంగా పద్దెనిమిది. కాబట్టి ఎటువంటి సమస్యలు ఉన్నా సరే, కష్టాలు ఉన్నా ఈ పరిహారాన్ని చేసుకొని ఆ కష్టాల నుండి బయటపడేసి ఆనందంగా జీవించండి. మీ జీవితంలోని కొంచెం డబ్బును ఇష్టదైవానికి సమర్పించి కోటీశ్వరులుగా మారిపోండి. ప్లీజ్ నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. కాబట్టి ఎవరు కూడా మిస్ కాకుండా ఫస్ట్ తారీఖు రోజు ఈ విధంగా చేసుకోవడానికి ట్రై చేయండి.